అందరికీ వెల్కమ్ టు అవర్ లైవ్ చాట్. Thank you అండి సురేష్ గారు. గుడ్ ఆఫ్టర్నూన్ సురేష్ గారు. తిన్నారా? తిన్నాను తిన్నాను. మీరు తిన్నారా? ఏం తిన్నారు టుడే స్పెషల్? హాయ్ అండి. హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ కూడా. అడ్వాన్స్ హ్యాపీ పొంగల్ రమేష్ గారు. త్రీ మెంబర్ చూస్తున్నాండి, ప్లీజ్ వచ్చిన లైక్ ఇవ్వండి, స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి. బెండకాయ కర్రీ అన్నం తిన్నారా? Okay okay. Hi hi Ramesh, గుడ్ ఆఫ్టర్నూన్. What special today? Today వంకాయ కర్రీ, రైస్, చపాతి. హాయ్ రవి గారు, గుడ్ ఆఫ్టర్నూన్. మీరేం తిన్నారు రమేష్ గారు? సురేష్ గారు, రమేష్ గారు, సురేష్ గారు చెప్పేశారు. లైక్ ఇవ్వండి, స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి. అందరికీ కూడా అడ్వాన్స్ హ్యాపీ పొంగల్. అబ్బా వాడికి ఇక్కడ ఓరా బాబు. ప్లీజ్ మంచిగా కామెంట్ చేయండి, ఎవరు కూడా బ్యాడ్గా పెట్టకండి. Thank you. Wish the same. ఏమైంది? సిగ్నల్ ప్రాబ్లం అయింది తమ్ముడు, స్ట్రక్ అయిపోయింది. ఎంతసేపు వెయిట్ చేసినా రావట్లేదు, అందుకని ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేశాను. మనసు బాగలేదు వదినా. ఏమైంది? What happening Ramesh? జరుగుతూనే ఉంటాయి, అలాగేనే ఉంటుంది. Six like, thank you thank you.
హాయ్ వినోద్ గారు, గుడ్ ఆఫ్టర్నూన్. హాయ్ రామారావు గారు, sixth like. Thank you, thank you, thank you. తిన్నారా రామారావు గారు? ఏం తిన్నారు today special? Thank you. All అంటున్నారు రవి గారు. హాయ్ వినోద్ గారు, so very very beautiful. Thank you, thank you. Please వచ్చిన వాళ్ళు లైక్ ఇవ్వండి ఫాస్ట్గా. ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు మీకు నచ్చితే సబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. రంగు రమేష్ గోదావరి. హాయ్ అండి రంగు రమేష్ గారు, గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నారండి? ఏం తిన్నారు? మున్నా గారు హాయ్. మున్నా గారు హలో మేడం. హాయ్ హాయ్ అండి. సింహాద్రి గారు హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్ సింహాద్రి గారు. Where are you madam? మాది మహబూబ్ నగర్ వినోద్, తెలంగాణ స్టేట్ మహబూబ్ నగర్. మేడం మీరు తిన్నారా? తిన్నాను తిన్నాను. Advance happy Sankranti. Thank you, thank you Ramarao గారు. Thank you so much. Wish the same to you. Simhadri గారు, మరి మాది మహబూబ్ నగర్ అండి. ఫస్ట్ టైం వచ్చినట్టుంటే ఛానల్ చూడండి, మీకు నచ్చితే సబ్ చేసుకోండి. అంతా లైక్ చేయండి ఫ్రెండ్స్, మంచిగా పెట్టండి. ఇక్కడ అమరేంద్ర బాహుబలి ఉన్నారు, మంచిగా సపోర్ట్ చేయండి, ఓకేనా? తిన్నారా మేడం? తిన్నాను తిన్నాను సింహాద్రి గారు. వంకాయ చపాతి రైస్. హాయ్ అండి రమణ గారు, గుడ్ ఆఫ్టర్నూన్. టెన్ మెంబర్ చూస్తున్నారండి, ప్లీజ్ వచ్చిన లైక్ ఇవ్వండి ఫాస్ట్గా. అంతేనా? పట్టించుకుంటారు. ఏమైంది ఏమైంది? మాది కూడా Adilabad. Okay okay, Adilabad district, Telangana. Okay okay, thank you, thank you Vinod లైవ్కి వచ్చినందుకు. హాయ్ దస్తగిరి అన్న, గుడ్ ఆఫ్టర్నూన్ అక్క. చెప్పడం మర్చిపోయినా, సంక్రాంతి శుభాకాంక్షలు అక్క. ఓకే ఓకే తమ్ముడు. కరెక్ట్ ఫెస్టివల్ ఉంది, కరెక్ట్ బర్త్డే ఉంది, రెండు కలిపి చేసేసా, ఇంకేముంది కోడలికి అల్లుడికి. ఓకే ఓకే తమ్ముడు, మీకు కూడా అందరికీ కూడా కుటుంబ సభ్యులకి అందరికీ కూడా హ్యాపీ సంక్రాంతి శుభాకాంక్షలు. హిందీ చెప్తున్నా, ఇంకా తెలుగు చెప్తున్నా. నా కామెంట్ స్కిప్ అయింది. అవునా రమేష్ ఏం పెట్టారు? బాయ్ వదిన మళ్ళీ రాను అని పెట్టారు. వస్తారు, ఎందుకు రారు రమేష్, రావాలి, వదినకు సపోర్ట్ చేయాలి కదా. ఫోర్ మెంబర్ చూస్తున్నారు, ప్లీజ్ వచ్చిన లైక్ ఇవ్వండి, స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి. పండుగ రోజు ఏంటో గుర్తుకుంది కదా? ఉంది ఉంది ఉంది. I like. Thank you, thank you Vinod, thank you. తిన్నారా వినోద్ గారు? ఏం తిన్నారు టుడే స్పెషల్?
గుడ్ ఆఫ్టర్నూన్. ఎవరు కూడా హైడ్లో ఉండకండి, ఫాస్ట్గా లైక్ ఇవ్వండి. హాయ్ అండి. హాయ్. హాయ్ ప్రతాప్ గారు. గుడ్ ఆఫ్టర్నూన్. Happy Pongal. Thank you. Thank you Pratap గారు. మీకు కూడా wish the same to you. నక్క దసరా బుల్లోడు లాగా ఈ తమ్ముడు సంక్రాంతి బుల్లోడు. సంక్రాంతి బుల్లోడు అని పిలవాలా అయితే? గుడ్ ఆఫ్టర్నూన్ నరేంద్ర. గుడ్ ఆఫ్టర్నూన్ నరేంద్ర గారు. మేము కష్టపడి కామెంట్ పెడితే మీరు సింపుల్గా స్కిప్ చేస్తున్నారు. అయ్యో! చెయ్య నేనేం స్కిప్ చేయలేదు రమేష్ గారు. ఏం పెట్టారు? పెట్టండి, ఓకేనా? చదువుతాను. హాయ్ అండి హేమావత్ గారు. గుడ్ ఆఫ్టర్నూన్. గుడ్ ఆఫ్టర్నూన్. గుడ్ ఆఫ్టర్నూన్. Please వచ్చిన లైక్ ఇవ్వండి. నేను తిన్నాను మేడం. మీరు తిన్నారా? తిన్నాను తిన్నాను. చపాతీ, వంకాయ, ఆమ్లెట్.